కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీ పరిధిలోని రామానుజపురం గ్రామంలో బుధవారం కొమ్మి వైసీపీ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎంపీటీసీ బండ్లమూడి నాగేంద్రమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉదయగిరి కోటపై వైసీపీ జెండా రెపరెపలాడాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డికి మద్దతుగా విస్తృత ప్రచారం. ఉదయగిరి కోటపై వైసీపీ జెండా రెపరెపలాడాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి మద్దతుగా విస్తృత ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని రామానుజపురం గ్రామంలో గడప గడపకు తిరుగుతూ జగనన్న ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. నమూనా ఈవీఎం ప్యాడ్లో వైఎస్ఆర్సీపీ గుర్తును చూపి ఓట్లు అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుల మతాలకు తావు లేకుండా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత ఒక జగన్కే దక్కిందన్నారు. జగనన్న పాలనలో అన్ని వర్గాలకు మేలు జరిగి ప్రతి కుటుంబం సంతోషంగా ఉందన్నారు. బడుగు బలహీన వర్గాల సర్వతోముఖాభివృద్ధి జగన్తోనే సాధ్యమన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరలా కొనసాగించాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎంపీటీసీ బండ్లమూడి నాగేంద్రమ్మ, కొమ్మి సచివాలయం కన్వీనర్ పెన్నా ప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
ఆయన కాడికి ఫోటో తీపు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.